గ్రామాల అభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించకపోయినా సర్పంచులు బాధ్యత తీసుకొని గ్రామాలను అభివృద్ధి చేశారన్న పొన్నం ప్రభాకర్. సిద్దిపేట జిల్లా మార్కుకు మండలం పాములపర్తిలో ఎల్లమ్మ దేవాలయాన్ని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. అనంతరం జిల్లా కలెక్టర్ జీవన్ పాటిల్, కాంగ్రెస్ నాయకులు సురేష్ షెట్కార్, దుబ్బాక కాంగ్రెస్ నాయకుడు చెరుకు శ్రీనివాస్ రెడ్డిలతో కలిసి నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు మంత్రి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంచాయతీలు దేశానికి వెన్నుముక అని స్వర్గీయ రాజీవ్ గాంధీ గ్రామ అభివృద్ధి కోసం పంచాయతీల్లో అనేక సంస్కరణలు తీసుకువచ్చారని తెలిపారు. ప్రజలు స్వేచ్ఛతో ఉండాలని ప్రభుత్వం అందరి కోరిక అని, అందుకోసమే ప్రజాపాలనను తీసుకువస్తామని తెలిపారు. వేసవి దృష్ట్యా ప్రభుత్వం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులకు 10 కోట్ల రూపాయలను కేటాయించిందని, అందులో నుండి 30 లక్షల నిధులను పాములపర్తికి కేటాయిస్తున్నట్లు పేర్కొన్నారు. తమ గ్రామానికి బస్ సౌకర్యాన్ని కల్పించాల్సిందిగా ప్రజలు కోరగా త్వరలో వేస్తామని హామీనిచ్చారు మంత్రి.
పంచాయతీ కార్యాలయాన్ని మనం ప్రారంభోత్సవం చేసుకునే సందర్భంగా గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఈ దేశానికి వెన్నెముక గ్రామ పంచాయతీలు. గ్రామ పంచాయతీలంతా కూడా ఆర్థికంగా పరిపుష్టి ఉండాలి, గ్రామ పంచాయతీల సమస్యలు పరిష్కరించబడాలని ఆనాడు రాజీవ్ గాంధీ గారు పంచాయతీరాజ్ అభియాన్ చట్టాన్ని తీసుకొచ్చి నేరుగా జవహర్ రోజ్గార్ యోజన ద్వారా లేదా ఇతరత్ర అనేక పథకాల ద్వారా ఢిల్లీ నుంచి గ్రామానికి నిధులు తీసుకొచ్చినటువంటి ఆనాటి నిర్ణయాలు జరిగినాయి. ఈరోజు కూడా గ్రామాల్లో, చాలా గ్రామాల్లో సర్పంచులు వారి శక్తి మేరకు అనేక సందర్భాల్లో తెలంగాణ రాష్ట్రంలో పనులు చేసినారు. చాలా జాగాల్లో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు ఎలా 27వ తారీఖు ఇంకొక 4 రోజుల్లో సర్పంచుల పదవీ కాలం ముగిపోతా ఉన్నది. గత 5 సంవత్సరాలుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 12,000 గ్రామ పంచాయతీల్లో వివిధ స్థాయిల్లో వారి శక్తి మేరకు పనిచేసినటువంటి సర్పంచులందరూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన అభినందనలు, ధన్యవాదాలు కూడా. ఎందుకంటే గ్రామాల్లో మీరు కష్టపడ్డారు, సహకారం ఉన్నా లేకున్నా, కేంద్ర ప్రభుత్వ సహకారం ఉన్నా లేకున్నా, రాష్ట్ర ప్రభుత్వ సహకారం ఉన్నా లేకున్నా, అనేక ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా మీ వంతు కష్టపడ్డారు. ఇలా మీ పదవి కాలం ముగుస్తా ఉన్నది. పంచాయతీరాజ్ యాక్ట్లో సర్పంచుల్ని మళ్ళీ కొనసాగించేటువంటి పరిస్థితి లేదు కాబట్టి పదవి కాలం ముగిసిన తర్వాత ప్రత్యేక అధికారులు, ఎందుకంటే ఈ ఎన్నికలకు సంబంధించిన నిర్వహణలో అనేకమైనటువంటి రిజర్వేషన్ల ప్రక్రియ కావచ్చు, ఇతరత్ర అంశాలు ఉన్నాయి కాబట్టి వాటిని మళ్ళీ ఆ కార్యక్రమాన్ని, ఆ అంశాలను, ఆ సమస్యలు అధిగమించిన తర్వాత ఎన్నికలు జరుగుతాయి. అప్పటిదాకా ప్రత్యేక అధికారులు వస్తారు. ఇక్కడ పడేటువంటి ఒక కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజా సమస్యలు ఇబ్బంది లేకుండా తీసుకుపోయే కార్యక్రమం జరుగుతుంది. పాములపర్తి గ్రామానికి వచ్చే సందర్భంగా వస్తూ వస్తూ సర్వాయి పాపనారి విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాం. అక్కడ ఉండబడేటువంటి గీతా కార్మికులు గౌరవ శాసనసభ్యుడు మాజీ నర్సారెడ్డి గారు చెప్పినారు, మా సంఘ భవన నిర్మాణం కావాలంటే అక్కడ వారికి కూడా సహకారం చేస్తా అని చెప్పి వారొక మాట. ఎందుకంటే రాబోయే ఎండాకాలం త్రాగునీటి సమస్య ఉండొద్దని, ఇతరత్ర చిన్న చిన్న అంశాలు పరిష్కారం కావాలని, గత ప్రభుత్వంలో మిగిలిపోయినా లేదా ప్రజా అవసరాలు ఏదైనా కూడా చేయాలనేటువంటి ఆలోచనతో జిల్లా ఇన్ఛార్జి మంత్రులకు 10-10 కోట్ల రూపాయల నిధులకు ప్రతి నియోజకవర్గానికి ఇవ్వడం జరిగింది. అందులో నుంచి ఇప్పుడే ఈ గ్రామ పెద్దలందరూ అడిగినట్టుగా మరి ఈ గ్రామానికి సంబంధించిన రోడ్డు కొరకు 10 లక్షల రూపాయలతో పాటుగా అక్కడ సర్దార్ పాపన్న భవనం కొరకు ఒక 10 లక్షల రూపాయలని, అదేవిధంగా సంబంధించి కూడా 10 లక్షలు, ఈ గ్రామానికి 30 లక్షల రూపాయలని ముఖ్యమంత్రి ప్రత్యేక నిధి నుంచి విడుదల చేసే కార్యక్రమాన్ని ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనే మాట కూడా మరి పెద్ద నరసారెడ్డి గారు ఇక్కడ స్థానిక సంస్థల యొక్క ప్రతినిధుల ఆకాంక్షల మేరకు కోరగానే కేటాయించినారనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. దయచేసి ఒకటే, ప్రభుత్వాలు ఏమున్నా ఏది మారినా గ్రామాల్లో ఉన్నటువంటి జీవన స్థితిగతులు మారకపోతే ఎవరేం చేసినా కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉంటుంది. కాబట్టి గ్రామాలకు సంబంధించిన ప్రజలు అందరూ కూడా స్వచ్ఛందంగా అనేక సంస్కరణలు తీసుకుని ఏదో ముందుకు పోయేటువంటి విధంగా కొనసాగాలని మా ఆకాంక్ష. అందుకే మీకు తెలిసి అలా స్వేచ్ఛగా ప్రజా సమస్యలు కావచ్చు, లేదా స్వేచ్ఛగా మీకున్నటువంటి అభిప్రాయాలు చెప్పే విధంగా ఇలా మేము ప్రజాపాలన పేరు మీద అనేక కార్యక్రమాలు తీసుకుని వచ్చినాం. మీకు తెలుసు, ఈ గ్రామంలో కూడా ఉన్నటువంటి దాదాపు 3200 మంది అనేక రకాలుగా అప్లికేషన్లు 6 గ్యారంటీల మీద కావచ్చు ఇతరత్ర పెట్టినారు. ఈ రాష్ట్రంలో చిన్న ఇబ్బంది లేకుండా మొత్తం రాష్ట్రం మొత్తం మీద 28వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు 1,05,00,000 అప్లికేషన్ తీసుకున్నాం. అవన్నీ కూడా మరి కంప్యూటర్లు అయినాయి. త్వరలోపలనే వాటి యొక్క కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం ప్రారంభించబోతోంది. ఇప్పటికే 10 లక్షల ఆరోగ్యశ్రీ మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా బస్సు ప్రయాణం చేయడం, బస్సుల సంఖ్య పెంచే విధంగా చర్యలు తీసుకుని కొత్తగా 1000 బస్సులు తీసుకురావడం, ఇంకా 2-3 వేల బస్సుల్ని కొనాలనేటువంటి ప్రతిపాదనని రూట్లను సర్వే చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఒకటే మాట ఇయ్యాల, అందరి యొక్క ఆలోచన ప్రజల సమస్యలు పరిష్కారం కావాలి, అన్నిటికంటే ముఖ్యంగా స్వేచ్ఛగా బతకాలనేది ఆ దిశలో భవిష్యత్ కార్యాచరణ ఉంటుందని, తప్పకుండా ప్రజా సమస్యలు పరిష్కరించబడతాయనేటువంటి విశ్వాసాన్ని కూడా ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తూ, మరొక్కసారి ఎలా పాములపర్తి గ్రామ సర్పంచ్ గారు తిరుమల రెడ్డి గారు, ఉప సర్పంచ్ గారు పద్మ గారు, వార్డు సభ్యులు, ఇక్కడ స్థానిక ఇతర ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఈ గ్రామ దిక్సూచిని మార్చండి. పక్కనే కొండపోచమ్మ, ఇక్కడ పడేటువంటి వ్యవసాయ రైతాంగానికి కావచ్చు, ఇతరత్ర అభివృద్ధి చెందే విధంగా ఉండాలని సందర్భంగా కోరుకుంటూ మరొక్కసారి పాములపర్తి గ్రామ పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. కలెక్టర్ గారు కూడా లోపల చూస్తే ప్లాస్టిక్ నిషేధించడానికి, ప్లాస్టిక్ అనేది ఇలా పెరుగుతున్నటువంటి క్యాన్సర్కు ఒక కారణం, దాన్ని నివారించే విధంగా మరి గ్రామ పంచాయతీ లోపల బస్సులు చెప్పిన బస్సులు వస్తాయి, బస్సుల్ని కూడా తప్పకుండా పాములపర్తికి సంబంధించిన బస్సులు ఏం కోరినా ఆ రవాణా శాఖగా తొందరలో కొత్త బస్సులు వస్తా ఉన్నాయన్నీ, నెలకు 40-50 బస్సులు వస్తా ఉన్నాయి. రాగానే బస్సు కూడా ఇప్పటికే కోరినారు, తప్పకుండా బస్సులను కూడా ఏర్పాటు చేస్తామని చెప్తూ ప్లాస్టిక్ సంబంధించి మరొక్కసారి జిల్లా అధికార యంత్రాంగం ఇప్పటికే 420 గ్రామాల్లో ప్రతి గ్రామానికి సంబంధించి స్టీల్ ప్లేట్లు, ఛాయ్ తాగడానికి స్టీల్ గ్లాసులు పెట్టినారని చెప్తా ఉన్నారు. నిజంగా వారిని ఈ సందర్భంగా అభినందిస్తూ మీరంతా కూడా మనం వట్టిలో ఒక పూట ఛాయ్ తాగుతున్నాం కదా అనుకోవచ్చు, ప్లాస్టిక్ గాజు గ్లాస్ అయితే ఎవడు కడగాలి, తిన్న స్టీల్ ప్లేట్ ఎవడు తోమాలి అనేది దాని నుంచి వదిలిపెట్టి అసలు మన జీవితాన్ని ఎవడు కాపాడుకోవాలంటే మనం మనం కాపాడుకోవాలి. కాబట్టి తప్పకుండా ప్లాస్టిక్ను వాడకుండా ఉండే విధంగా ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోయేటువంటి అవసరం ఆసన్నమైంది. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం, మన ప్రకృతిని మనం కాపాడుకుందాం, మన పర్యావరణాన్ని మనం కాపాడుకుందాం అనే ఆలోచనతో కూడా ముందుకు పోవాలని ఇక్కడ జరిగినటువంటి ఈ యొక్క స్టీల్ హౌస్ ఒక టేబుల్ పెట్టి ప్రజలను చైతన్యపరిచే జరుగుతున్నటువంటి కార్యక్రమానికి నేను అభినందన చెప్తూ తప్పకుండా ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలో అన్ని జిల్లా కలెక్టరేట్ల ద్వారా ప్రతి గ్రామ పంచాయతీ జరిగే విధంగా రోల్ మోడల్గా సిద్దిపేట నిలవాలని సందర్భంగా జిల్లాకు నిలవాలని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరూ హృదయపూర్వకంగా నా అభినందనలు, శుభాకాంక్షలు పాములపర్తి ప్రజలందరూ కూడా తెలియజేస్తూ నమస్కారం.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు.
చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.